కొండమీద ప్రసంగంలోని కేంద్ర భాగం ప్రభువు నేర్పిన ప్రార్థన. భిన్నత్వంలోని ఏకత్వం అనేది భారతీయ సంస్కృతిని కట్టించు నూలు వంటిది. ఐకమత్యమే సౌభాగ్యం అనేది మన నినాదమై ఉంది. తెలుగు భాషలో మనము అని పలికినప్పుడే రెండు పెదవులు కలియును, నేను అన్నప్పుడు కలవవు. అందరి సంక్షేమం కొరకు పోరాడు స్వభావమే ప్రభువు నేర్పిన ప్రార్థనకి పునాది అయి ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిది నుండి పదమూడు వచనాల్లో ప్రభువు నేర్పిన ప్రార్థనని చూడగలం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములు క్షమింపుము. మమ్మను శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మను తప్పింపుము. ఏలయనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమెన్. ఇది ప్రభువు నేర్పిన ప్రార్థన. దీనికంటే గొప్ప ప్రార్థన ఉంటుందా? తండ్రి యొక్క మనసుని సంపూర్ణంగా ఎరిగిన ప్రభు ప్రార్థనా సారమును సంపూర్ణంగా గ్రహించెను. ఆరాధనా క్రమాన్ని పాటించే పుస్తకాల్ని ఉపయోగించు సంఘాల్లో ఈ ప్రార్థన బహు సులభంగా పెదవుల నుండి వచ్చును గనుక కొందరైతే ఈ ప్రార్థన చేయక పూర్తిగా తప్పించుకొనుచున్నారు. దుర్వినియోగపరచుకున్నటకు ఆచరించకపోవటయే విరుగుడా? కుటుంబ ప్రార్థనల్లో ఈ ప్రార్థన చేయుట ఎంతో మేలు. కొన్ని సందర్భాల్లో దీన్ని కుటుంబ ప్రార్థన అంటారు. ఈ ప్రార్థన ప్రాముఖ్యతల్ని క్రమములో ఉంచును. మొదటిది ఆయన నామము, ఆయన రాజ్యము, ఆయన చిత్తము. పిమ్మట మన శారీరక అవసరతలు మరియు వ్యక్తుల మధ్య సంబంధ బాంధవ్యాలు. మూడవదిగా శోధన జయించుటకు మనం క్రమంగా ప్రార్థించవలెను. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం. ఈ ప్రార్థన మనము, మాకు మరియు మనందరి కొరకు అను పదములతో నిండియున్నది. ఈ ప్రార్థనలో ఏకవచనము నేను అను పదము లేనే లేదు. ప్రార్థించిన ఏడు అంశాల్లో ఒకటి మాత్రమే మన శారీరక అవసరత అయిన అనుదిన ఆహారమును గూర్చినదై ఉంది. మిగిలిన అంశాలన్నీ నిత్యరాజ్యమును గూర్చినవే. మన ప్రాముఖ్యతలు ఎలాగూ మారినవో చూడండి. మీ మోకాళ్ల మీద ఈ ఏడు మనవుల్ని గూర్చి ధ్యానించండి. ఈ ఒక్కొక్క మనవి యందు మీ అవసరతలు, కోర్కెలు తగిన రీతిలో ఇమర్చబడినట్లు ప్రార్థించండి. మీ ప్రార్థనా జీవితము క్రమమైందిగాను వికసించేదిగాను ఉంటుంది.